Three T TV news కి స్వాగతం.
అంతే. ఆ,
గ్రామంలోని రెండు వందల రెండు సర్వే నెంబరు తొమ్మిదో నెంబర్ ప్లాట్ల యాదమ్మ సర్పంచి సత్యనారాయణ యాదమ్మ సర్పంచి హయాంలోని ది ఎల్లమ్మ గుడి దేవాలయానికి ఈ రోషాయి ఇంటి వెనకాల యాల ఆంజనేయులు ఇంటి పక్కల మధ్యలో ఉన్న గల భూమిని ఇచ్చి దాన్ని వెనకాల మన గంగిరెడ్డి వాళ్ళది ప్లాటు అరవై గజాలు, మిగతాది ఎల్లమ్మ గుడికి బేస్మెంట్ కట్టినాము, నింపినాము.
గంగిరెడ్డి
దీన్ని ఆక్యుపై చేసుకొని దొంగ సర్టిఫికేట్లు సృష్టించి విలేజ్ సెక్రటరీని బెదిరించి దొంగ సర్టిఫికేట్లు తీ తీయించి గ్రామ పెద్దల వేరే కొందరి సహకారంతో దీన్ని ఆక్యుపై చేసుకొని మమ్మల్ని కేసుల పూర్తి పెట్టియడం చేయడము, తాగిన మైకంలో మందులు తాగిన అని బెదిరించి అది చేసి కేసులు సిఐ గారు మాకు వాళ్ళకు ఒత్తాసు పలకడము,
మమ్మ మేము పోతే కేసు చేస్తలేడు.
ఎంపీడీఓ వాళ్ళు చేసిందని కానీ ఫేక్ మీకు రాసిచ్చింది ఫేక్ అని మమ్మల్ని తీసి విపరీతంగా కులంతో దూషించడము, మాది పిల్లల పట్టుకొని తెంగడం, మాది నా కొడుకుల మాట్లాడడము, ఇట్లాంటి లేనిపోని చర్యలు, ఊర్లో కొందరిని తాపి ఆడోళ్ళ పైకి మొగోళ్ళ పైకి తోలడము, ఏ విధంగానైనా కేసులు చేయడం.
కిందికంట సక్కన.
ఊర్లో డిప్యూటీ సర్పంచ్, గతంలో ఉన్న డిప్యూటీ సర్పంచ్ తిరుపతయ్య, రవి వీళ్ళు వీళ్ళు చేసే దానికి ఊరు పెద్దల రామరెడ్డి, మాజీ సర్పంచ్ శ్రీనివారెడ్డి ఎంతమంది చెప్పిన ఉడకంగా వాళ్ళు వింటలేరు. దీన్ని ఏదో మాకు మా గుడి జాగా మాకు కావాలి, ఇది పరిష్కారం అయ్యేంత వరకు మేము వదలము. మీ చట్టపరంగా ఎవరైతే అధికారులు తప్పు చేసినారో వాళ్ళకి శిక్ష పడాలి. పోలీస్ అధికార డిపార్ట్మెంట్లో కూడా సిఐ మాకు వాళ్ళకు ఒత్తాసు పలుకుతున్నాడు.
జాగ మాది, మాకెప్పటికున్నా మాకు కావాలి.
ఈ గుడి మాది, మాకు మా ఎల్లమ్మ దేవతకు మా పెద్దలు ఎత్తనో చేసిర్రు. మాకు సోమత లేక మేము కట్టుకోలే.
కావాలన్నాక మేము విడిచిపెట్టాము. ఎన్ని రోజులు అయినా కూడా మేము వదిలిపెట్టాము దీన్ని.
రెండు వేల పదివేలు ఇచ్చిండ్రు.
ఎన్ని రోజులైనా సరే ఖచ్చితంగా కావాలి అంటే కావాలి.
మాకు మాకు కావాలి.
మా పానాలు వచ్చినాక ఆ, మా అంత కంటే కావాలి.
మేము కట్టుకుంటున్నాం, దేవుని కట్టుకుంటున్నాం, మేము దేవుని కట్టుకుంటున్నాం.
ఎంత కంటే అంత కీరాడతాం, మా చేత అయినా కాదు కీరాడతాము.
పోతే మొత్తం పోతాం.
ఆ మొగళ్ళ ఆడవాళ్ళము ధర్నా చేసుకుంటాం మేము.
మా గుడి మాకు కావాలి, మా ఎల్లమ్మ దేవత మాకు కావాలి.
ఏళ్ళు మొత్తం ధర్నా చేసి తీరుతాం సారు. ఖచ్చితంగా మాకు కావాలి.
తాతమా తాతమంటే మాకేం సంబంధం?
ఆ ఎస్ఐ కూడా మన కేసు చేస్తలేడు, మమ్మల్ని సిఐ కూడా మమ్మల్ని కేసు చేస్తలేడు.
కేర్ చేస్తలేడు.
ఏ వాళ్ళ కేసు చేస్తలేడు.
ఆయన ఎక్కడ తిరిగి మాది కొడుకులు అంటున్నారు, మాది లంచ కొడుకులు మాది వాళ్ళు అంటున్నారు.
మరి ఏం లంచం కొట్టిండు, ఏం ప్రాబ్లం గురించి? పెళ్ళాలు అమ్మలు తెంగుతున్నారు, ఆడోళ్ళకు నూనె కాల్చి పోస్తారంట. ఏ లెక్కలు పోస్తారు మాకు మళ్ళా?
నూనె కడాయిలు కాల్చిపోతున్నాడు, మరి పొయ్యలు ఎవరు పోతారు?
ఇవన్నీ ఎట్లా కావాలి చెప్పుర్రి మీరే.
మేము పని చేసే దానికి కూడా మా గుడి మాకు కావాలి, మా దేవత మాకు కావాలి.
మేము మా పానం పోయి మేము ఇడవము, ఇడవ మేము కావాలన్నాక ఇడవము.
మా గుడి మాకు కావాలి, మా దేవత మాకు కావాలి.
ఎప్పటికీ ఖచ్చితంగా గుడి కట్టాము, మేము బోనాలు చేసాము. మేము ఇడవ కూడా ఇడవ మేము.
కావాల్సిన వాడు.